Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ప్రియమైన వార్లారా, దేవుడు మనం ప్రయత్నించక మునుపే అద్భుతాలు చేయడు. ఆయన మనతో కూడా కలిసి పని చేయాలని కోరుతూ ఉన్నాడు. నీవు పని పూనుకొనుము అంటే మనం ధైర్యముగా విశ్వాసముతో మొదటి అడుగు వేయాలి. అప్పుడు దేవుడు మనతో ఉండి మన చేతులను బలపరుస్తాడు. దావీదు తన కుమారుడైన సాలమోనుకు ఈ మాటలు చెప్పినప్పుడు దేవుని ఆలయ నిర్మాణం అనే గొప్ప పని ముందుంది. ఆ పని చాలా పెద్దది, బాధ్యతతో నిండినది. అందుకని దావీదు భయపడవద్దు, పని మొదలుపెట్టు, దేవుడు నీతో ఉన్నాడు అని ధైర్యపరుస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు నీ జీవితంలోనూ దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు పని పూనుకొనుము. నీవు ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉండవచ్చు, కానీ ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, లేచి పని ప్రారంభించు. నీవు విశ్వాసంతో మొదలు పెడితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. మన బలం మనలో లేదు, మన బలం మనతోనున్న దేవునిలో ఉంది. నీవు ప్రయత్నిస్తున్న పనులలో, నీ కుటుంబ విషయములో, నీ సేవలో దేవుని చేతికి నీవు అప్పగించుకున్నప్పుడు ఆయన నీతో కూడా ఉండి విజయాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మన కర్తవ్యం ఏమిటంటే మనకు అప్పగించిన పని శక్తిలోపం లేకుండా చేయడం మాత్రమే. దేవుడు నీ ప్రయత్నములన్నిటినీ సఫలం చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, భయపడవద్దు, ఆలస్యం చేయవద్దు. నీవు మొదలు పెడితే దేవుడు నీతో కూడా ఉంటాడు. నీవు చేసే పని చిన్నదైనా దేవుడు దాన్ని మహిమపరుస్తాడు. ఆయన నీ చేతులను బలపరిచి ప్రతి అడ్డంకిని తొలగిస్తాడు. ఈరోజు నీ హృదయంలో ఒక నిర్ణయం తీసుకో, నేను పని పూనుకొందును. అప్పుడు దేవుడు నీతో ఉన్నాడని నీవే సాక్ష్యం చెప్పగలవు. నీ కృషికి యెహోవా ఆశీర్వాదం తోడై విజయము అనుగ్రహించబడునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. నీవు పని పూనుకొనుము, నేను నీతో కూడా ఉంటాను అని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. మేము చేసే ప్రతి పనిలో నీవు మాతో ఉండి మా చేతులను బలపరిచి మా ప్రయత్నములన్నిటినీ సఫలము చేయమని కోరుకుంటూ ఉన్నాము యేసయ్య. ఎందరైతే ఇదిగో ఈ మాటలు విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి జీవితంలో కలిగి ఉన్న భయమును తొలగించి ధైర్యముతో ముందుకు సాగగలిగిన అనుభవాలు మీరు వారికి అనుగ్రహించమని కోరుకుంటున్నాం. వారు పడుతున్నటువంటి ప్రతి ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలము మీరు అనుగ్రహించి విజయ పదములో.
నాయన మీరు నడిపించండి. మీ సన్నిధి, మీ కృప ప్రతినిత్యము వారికి తోడుగా ఉండ దయచేసి అన్ని విషయాల్లో మమ్మల్ని చేయి పట్టుకొని నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీవు ఏ పని ప్రారంభించినా దేవుడు నీకు తోడై ఉండి నీ చేతులను బలపరిచి నీ కృషికి తగిన ప్రతిఫలాన్ని దయచేయునుగాక. ఈ సందేశము మీకు ప్రేరణనిస్తే క్రొత్తగా వారి జీవితాల్లో నిర్ణయాలు తీసుకొని పని ప్రారంభించాలి అని అనుకున్నటువంటి వారందరికీ షేర్ చేయండి. వారు కూడా ధైర్యంతో ముందుకు సాగి దేవుని తోడు ద్వారా విజయం పొందుదురుగాక.